ఎంత ప్రశాంతంగా ఉందో కదా పల్లెటూరు వాతావరణం, ప్రశాంతంగా ఉంటుందండి. పొద్దున లేసి బయటికి వస్తే చాలా ఇట్లా పీస్ఫుల్గా అయితే అనిపిస్తుంది నాకు. ఫస్ట్ లేచి అయితే ఒక రెండు నిమిషాలు అయితే బయట కూర్చొని వాటర్ తాగుకుంటూ బయట కూర్చున్నాకనే ఇంట్లో పనులు అయితే స్టార్ట్ చేస్తాను. నేను వీడియో తీసినప్పటికీ వాకిలి ఊడ్చి చల్లుకొని వచ్చి ఫోన్ పట్టుకొని వీడియో తీస్తున్నాను. నేనైతే ఐదున్నరకు లేసాను. నైట్ అయితే ఫుల్ వర్షం పడింది, గాలి వర్షము, చెత్త చెదారం. మాకైతే చుట్టూ పడారు కూడా లేదు కాబట్టి బయట ఉన్న చెత్త అంతా గాలి, గడ్డి, ఆకులు, కవర్లు అన్నీ తీసుకొచ్చి మార్కెట్లో అయితే పెడుతుంది గాలిదేవుడు. ఈ వర్షాకాలము, ఈ ఎండాకాలం అయితే ఇదే పని. పొద్దునైతే ఐదున్నరకు లేచి అవంతా ఊడ్చుకొని చెత్త బకెట్లో వేసుకొని అవన్నీ ఒక కడ కుప్పేసి సాయంత్రం అయితే రోజు వాటిని మంట పెడుతున్నాను. ఇవాళ కూడా అదే పని, నిన్న అదే పని, ఇవాళ కూడా అదే పని. నాకు ఈ ఆకిలి ఊడ్చేసరికి, అలుకు చల్లేసరికి ఆరు బావైంది. ఆరు బావుకైతే ఇంట్లోకి వచ్చి ముగ్గు చిప్ప పట్టుకొని ఫోన్ తీసుకొని వీడియో అయితే తీస్తున్నాను. ఒక అటు ఇటు ఒక ఆరున్నర అయింది అనుకోండి వీడియో స్టార్ట్ చేసే వరకు. ఎంత ప్రశాంతంగా ఉందో, చాలా అంటే చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఒక బాటిల్లో వాటర్ పట్టుకొని ఇంట్లో పనులు చేసుకుంటూ వాటర్ తాగుకుంటూ అయితే పనులు అయితే చేస్తాను. ఫస్ట్ లేవంగానే ఒక రెండు మూడు నిమిషాలు బయట అయితే కూర్చుంటాను. ఒక బాటిల్లో వాటర్ తీసుకొని వచ్చి బయట కూర్చొని ఒక రెండు నిమిషాలు సగం వాటర్ తాగుకుంటూ కొంచెం కూర్చున్నాకనే పని స్టార్ట్ చేస్తాను. ప్రతిరోజు అంతే, ఎంత లేట్ అయినా పర్లేదు, ఎంత లేటుగా లేసినా పర్లేదు, ఒక రెండు నిమిషాలైనా కూర్చుంటాను నేను. బయటకు వచ్చి కూర్చొని తర్వాతనే పని అయితే స్టార్ట్ చేస్తాను. బయట పని అయితే కంప్లీట్ చేసుకున్నాను. పాష్ పని కంప్లీట్ చేసుకొని ఆ మొత్తం పూర్తి అయిపోయినాక ఇంట్లోకి రావాలని మా అమ్మైనా, మా అత్తమ్మైనా, మా అమ్మమ్మ అయినా వాళ్ళ దగ్గర అయితే నేర్చుకున్నాను. వాళ్ళు అంటూ ఉంటారు కదా, బయట పాష్ పని కంప్లీట్ చేసుకొని ఇంట్లోకి రావాలని. పాష్ పని అంటే వాకిలు ఊడ్చి అలుకు చల్లుకొని ముగ్గు వేసుకొని మన ఇంట్లోకి వస్తే మనకు ఇంట్లో పని చేసుకుంటూ ఉండొచ్చు అని వాళ్ళు చెప్పేవాళ్ళు. రాత్రి తోముకున్న బోళ్ళు ఉన్నాయి చూడండి, అవన్నీ అయితే సర్దుకున్నాను. రాత్రి బోళ్ళు అయితే సర్దుకోనండి, సాయంత్రం తోముకుంటాను కదా, నీళ్ళారని అని అలానే పెట్టుకుంటాను. ఎప్పుడు కూడా పొద్దున్నే అయితే సర్దుకుంటాను. ఆ రాత్రి ఒక పండగలకు, పెళ్ళిళ్ళు, ఏదైనా సారీ ఫంక్షన్స్ ఏమన్నా ఉన్నప్పుడు పొద్దున లేచి హడావిడిగా ఎటన్నా పోవాలంటేనే ఆ బోల్ అయితే సర్దుకుంటాను. పండగలు ఉంటే మాత్రం రాత్రి స్టవ్ కూడా కడిగి నీట్గా అయితే పెట్టుకుంటాను. నా కొడుకు అన్నాడు కదా, మమ్మీ ఈరోజు నేను పొద్దున్నే పోతే తొమ్మిది గంటలకు నాకు పాలిటెక్నిక్ కోచింగ్ పోతుందని చెప్పాను కదా నిన్నటి వీడియోలో అని చెప్తున్నాడు. సరే అని పొద్దున్నే లేచి రైస్ అయితే కడుగుతున్నా. ఈరోజు ఫాస్టింగ్ అనేది ఏం లేదు మా ఇంట్లో వాళ్ళకు, ఓన్లీ దీపారాధన అయితే చేసుకుంటాము. ఆ దీపారాధన పని అయితే మా ఆయన అయితే తీసుకున్నాడు కాబట్టి ఈరోజు నేను ఇంట్లో ఫస్ట్ వంట, బట్టలు, బోళ్ళు, ఇంట్లో పని అయితే కంప్లీట్ చేసుకుంటాను.
ఈరోజు మా ఆయన మంగళవారం దీపారాధన చేసుకుంటాడు, ఇంట్లో చేస్తాడు, ప్రతి మంగళవారం చేస్తాడు. నేనైతే బియ్యం జరుగుతున్నాను. బియ్యం ఎందుకు జరుగుతున్నారని మళ్ళీ మీకు ఏమన్నా డౌట్ రావచ్చు. మేము పట్టించుకున్న బియ్యము మా పొలంలో వండినే పట్టించుకున్న బియ్యం కాబట్టి కొంచెం చెరిగి కడిగి పెట్టుకుంటాను. కడిగితే మంచిగా అవుతుంది అన్నం. నేను ఎప్పుడూ కూడా అన్నం వండేటప్పుడు గంజి మాత్రం వార్చనండి. ఒక ఐదు పది నిమిషాల ముందు అయితే కడిగి పెట్టుకొని నానినాక, బియ్యం నానినాక అయితే పెడతాను. అది కూడా ఒక రెండు సార్లు కడుగుతాను. కడిగి ఒక గంజిలో అయితే పోసుకొని ఆ బియ్యం పైన ఏలైతే పెడతాను. ఒక ఇంచున్నర వరకు వాటర్ అయితే ఉండాలి. ఇంచున్నర వాటర్ ఉందనుకోండి కంపల్సరీ ఆడికాడికి అవుతుంది అన్నం. మెత్తగా కాదు, పుల్లలు పుల్లలు కాదు, మేము తినేటట్టు అయితే అవుతుంది. మీరు కూడా ఎప్పుడన్నా ఒకసారి ట్రై చేసి చూడండి. బియ్యం కడిగినాక మనం వాటర్ పోస్తాం చూడు, ఆ బియ్యం మీద ఏలు పెడితే ఇంచున్నర వరకు అయితే ఉండాలి. ఇంచున్నర ఉండేటట్టు వాటర్ పోసుకొని నేను కొంచెం నానేటి నాను అంటే బియ్యం నానాలి కాబట్టి తొందరగా కడిగి పెట్టుకుంటాను. ఇంకా అయితే బెండకాయ చారు చేద్దాం అనుకొని చింతపండు కూడా నానబెట్టుకుంటున్నాను. ఆ నాన అది కూడా చింతపండు నానాలి కాబట్టి కొంచెం టైం పడుతుంది కాబట్టి ఫస్ట్ అయితే ఈ పనులు చేసుకొని తర్వాత ఇంట్లో పనులు, ఇల్లు ఊడ్చడం, బోళ్ళు తోమడం లాంటివి అయితే చేస్తాను. ఏంటో కొంచెం మనసుకు ప్రశాంతంగా లేనప్పుడు, ఏమైనా ఆలోచనలు వచ్చినప్పుడు ఒక సాంగ్ అయితే వేసుకుంటాను. బియ్యం కడుక్కుంటూ ఒక సాంగ్ అయితే వాడుకుంటున్నాను. అయితే సాంగ్ పెడదాం అనుకుంటున్నాను కానీ బయట డిస్టర్బెన్స్ బాగా ఉంది, అదే వాయిస్ ఓవర్ బాగా వస్తుంది కాబట్టి సాంగ్ అయితే పెట్టలేకపోతున్నాను. రెండు సార్లు కడిగి ఒక గంజిలో అయితే వేసుకున్నాను. రాత్రిది కొంచెం అన్నం ఉండే, చలన్నం ఉండే, అన్నం అయితే వేరే గిన్నెలో, స్టీల్ గిన్నెలో వేసుకొని అదే గంజిలో అయితే వాటర్ అయితే పోసుకున్నాను. కడిగిన నీళ్లు, పసిగడిగిన నీళ్ళు అలా పోసుకున్నాను. మొన్న బర్రె వచ్చింది, బర్రెకైతే పోస్తాను. కరెంటు పోయింది, ఫోన్ లైట్ అయితే సెట్ చేశాను. కరెంట్ ఇవరిదాకా కరెంట్ ఉంది కాబట్టి వీడియో అయితే క్లియర్గా వచ్చింది. కరెంటు పోయింది కాబట్టి పొద్దు పొద్దున నిన్న నైట్ వర్షం పడింది కదా, ఊకే కరెంటు వస్తూ పోతూ ఉంది. నైట్ కూడా చాలా సేపు వరకు అయితే కరెంటు పోయింది. ఈ గాలికి ఈ చెట్లు మెయిన్ లైన్స్కి అయితే ఇట్లా తగిలి కరెంట్ అయితే పోతుంది. ఆ పొద్దున కూడా కరెంటు పోయింది. నేనైతే ఇంకా ఇంట్లో పనంతా కంప్లీట్ చేసుకొని బకెట్లలో నీళ్ళైతే పట్టుకున్నాను. మోటార్ వేసి పొద్దు పొద్దున్నే బియ్యం కడిగి అయితే పక్కకు పెట్టుకున్నాను కదా. ఈరోజు ఏం కూర వండుతామని మా ఆయన అడిగితే బెండకాయ చారు చేస్తానన్నాను. పాలు తెచ్చినప్పుడే ఎగ్స్ అయితే తీసుకొచ్చిండు. బెండకాయ చారులోకి ఎగ్స్ అయితే ఉడకబెట్టి అందులో వేయని ఎగ్స్ తీసుకొచ్చిండు. సరే చింతపండు అయితే నానేసుకోవాలి కదా, చింతపండు కూడా నానాలి, బియ్యం నానాలి కాబట్టి ఈ పనులు అయితే నేను ఫాస్ట్గా చేస్తాను. చింతపండు కూడా నానేసుకున్నాను. నానేసుకొని ఒకసారి కడిగి చింతపండు కూడా ఒకసారి కడిగి మనం పసిగడుగులు వంచుకున్న నీళ్ళు, బియ్యం కడిగిన నీళ్ళు, గంజి గంజి నీళ్ళు అంటే బియ్యం వా అన్నం వార్చినవి, ఇవి గంజి నీళ్ళు అనరు. బియ్యం కడిగిన నీళ్ళను పసిగడుగులు అంటే మేము. అందులో అయితే వార్చుకున్నాను ఒకసారి చింతపండు కడిగి. చింతపండు నేను ఎలా స్టోర్ చేసుకున్నాను అనేది షార్ట్ వీడియోస్ ఉన్నాయి, లాంగ్ వీడియోలు ఉన్నాయి, కావాలంటే చూడండి. ఒక్క సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది నాకు చింతపండు. నాకైతే ఇప్పుడు ఐదు సంవత్సరాల చింతపండు కూడా ఇంట్లో ఉంది. అది కొంచెం కలర్ మారింది కానీ టేస్ట్ అయితే పుల్లగా ఉంది. ఎక్కువ పుల్లటి చింతపండు అయితే వాడం మేము, తీయటిదే వాడతాం కాబట్టి పుల్లగా ఉంది కాబట్టి అది పక్కకు పెట్టేశాను. అది బిందెలు తోమడానికి, ఇంట్లో దీపాలు, మంగళార్తులు, ఇత్తడి, రాగి వస్తువులు తోమడానికి అయితే ఒక బకెట్లో అయితే వేసి పెట్టుకున్నాను. ప్రతిసారి ఆ చింతపండు వేసి అయితే పూలైతే తోముతాను. బెండకాయ చారు చేస్తానని చెప్పాను కదా, పొద్దున్నే లేవంగానే ఫ్రిడ్జ్లోకి వెళ్ళి అయితే కూరగాయలు తీసి పెట్టుకుంటాను. ఏ కూర వండినా సరే పొద్దున ఫ్రిడ్జ్లోకి వెళ్ళి లేవంగానే కూరగాయలు అయితే తీసి పెట్టుకుంటాను. ఎందుకంటే కూరగాయలు చల్లారాలి, చల్లారినాకనే కూర వండుతాను. అప్పుడే ఫ్రిడ్జ్లోకి వెళ్ళి తీసి అప్పుడైతే కట్ చేసి పెట్టాను నేను. అందుకనే పొద్దున నేను బియ్యం కడిగే ముందే ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్లోకి వెళ్ళి కూరగాయలు తీసి బయట పెట్టేశాను. కూరగాయ మళ్ళీ బెండకాయలు ఏంటంటే కడిగి కంపల్సరీ బెండకాయలు కడిగి పక్కకైతే పెట్టుకోవాలి. ఎందుకంటే అప్పుడే కడిగి అప్పుడే కోస్తే జిగురు జిగురు మొత్తం ఇట్లా తీగలు సాగినట్టు వస్తుంది. ఆ అందుకని నేనైతే ఫస్ట్ బెండకాయలు అయితే కడిగి పెట్టుకొని నీళ్ళు ఆరినాక బెండకాయలు అయితే కట్ చేస్తాను. ఆ బెండకాయలు కట్ చేసే డ్యూటీ అయితే అమ్ములకు అప్పచెప్పాను. ఎగ్స్ తీసుకొచ్చిండు మా ఆయన అని చెప్పాను కదా, మనిషికి ఒక ఎగ్లు అయితే ఉడకబెడతా ఒక గంజిలో వేసి ఉప్పేసి వాటర్ పోసి, స్టవ్లు రెండు ఖాళీగా ఉన్నాయి కదా, ఒక దాని మీద పాలు పెట్టాను, ఒక దాని మీద కోడిగుడ్లు అయితే ఉడకబెట్టాను. ఇక మాకు ఇక బియ్యం కడిగిన చింతపండు నానేసిన కాబట్టి అవి నానుతుండే కాబట్టి ఇల్లు ఊడవడం అయితే స్టార్ట్ చేశాను. ఇల్లు ఊడ్చుకుంటూ ఇల్లు ఊడ్చుకుంటూ మొత్తం రేకుల షెడ్డు, ఇంట్లో ఇల్లు అన్నీ ఊడ్చేసి తలనొప్పి అయితే చాలా లేస్తుంది, బాగా లేస్తుంది. సారీ, తలనొప్పి అంటే ఈ వన్ సైడ్ నాకు మైగ్రేన్ నొప్పి ఉంది, ఒక సైడ్ తలనొప్పి అయితే ఉంది. కంపల్సరీ మధ్యలో టీ తాగుతున్నాను. అంత ముందుకైతే టీ అయితే తాగకపోతును. ఆ తలనొప్పి బాగా లేస్తుంది కాబట్టి టీ అయితే తాగుతున్నాను. ఫస్ట్ అయితే మొహం కడుక్కొని వచ్చి ఇల్లు ఇల్లు అయితే ఊడ్చుకున్నాను. ఇల్లు మాది పెద్దగా ఉంటుంది, ఇంట్లో బయట రేకులు, వంట రూము, ఇల్లు పెద్దగా ఉంటుంది కాబట్టి టైం కూడా ఎక్కువనే పట్టింది. నిన్నటి గాలికి అయితే సన్నటి దుమ్ము ఇల్లంతా వచ్చింది, తలుపు సందులకి వెళ్ళి టైం పట్టింది. సరేలే ఈ పనంతా చేసేసరికి అయితే తలనొప్పి బాగా లేస్తుంది అన్నట్టుగా ఫస్ట్ టీ అయితే స్ట్రాంగ్ టీ పెట్టుకున్నాను. చాపత్త ఎక్కువ వేసి స్ట్రాంగ్ టీ అయితే పెట్టుకుంటాను.
ఇల్లు ఊడ్చినాక మొహం కడుక్కొని వచ్చి టీ పెట్టుకొని టీ తాగుకుంటూ అంతలోపు అయితే బెండకాయలు అయితే కట్ చేయమన్నాను అమ్ములను.
బెండకాయలు, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, కరివేపాకు అన్నీ కట్ చేసి పెట్టి ఇచ్చింది. టీ తాగుకుంటూ అయితే కూర పొయ్యి మీద వేసాను. కోడిగుడ్లు కూడా ఉడకబెట్టేసాను, ఉడికేసాయి. వాటిని అయితే ఇప్పుడు టీ అయితే మరుగుతుంది కదా, టీ మసిలేంతసేపు అయితే కోడిగుడ్లు అయితే పొట్టు తీస్తున్నాను. కోడిగుడ్లు పొట్టు తీసి పక్కకు పెట్టేసి టీ పోసుకొని కొద్దిసేపు కూర్చొని టీ తాగుదాం అనుకున్నాను. అంతలోపు అయితే అమ్ములు బెండకాయలు, ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు అన్నీ కట్ చేసి అయితే ఇచ్చింది. సర్లే టీ తాగుకుంటూ కూర పొయ్యి మీద వేద్దాం అని, టైం కూడా వేస్ట్ కదా అని టీ తాగుకుంటూ కూర అయితే పొయ్యి మీద అయితే వేసాను. ఈరోజు మీరేం కూర వండారనేది తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? టీ అయితే పోసుకుంటున్నాను. స్ట్రాంగ్ టీ అయితే తాగానండి. అల్లం వేసుకుందాం అనుకున్నా కానీ అల్లం అయితే లేదు. చక్కెర చాపత్త వేసి చిక్కటి పాలతోటి స్ట్రాంగ్ టీ అయితే పెట్టుకున్నాను. ఒక ఫోర్ ఫైవ్ డేస్ నుంచి అయితే తల బాగా నొస్తుంది కాబట్టి పొద్దున సాయంత్రం అయితే టీ అయితే తాగుతున్నాను. మళ్ళీ తలనొప్పి అంటే మైగ్రేన్ తలనొప్పి, నార్మల్ అయితే కాదు. అందుకనే టీ కంపల్సరీ తాగుతాను. టీ తాగుకుంటూ అయితే కూర అయితే వండేసాను. బెండకాయ చారు చాలా రోజులు అవుతుంది బెండకాయ చారు చేయక. అన్నీ కట్ చేసి అయితే ఇచ్చింది అమ్ములు. నూనె పోసి నూనె వేడెక్కాక అందులో పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ అయితే వేసి ఫ్రై అయ్యాక బెండ జీలకర్ర, ఆవాలు, పసుపు, వెల్లుల్లి, కరివేపాకు అన్నీ వేసి బెండకాయలు వేసి ఫ్రై అయితే చేసుకున్నాను. బెండకాయ చారులో ఎక్కువగా అయితే పచ్చిమిర్చి అయితే వేసుకుంటాము. కారపొడి అయితే తక్కువగా వాడుకుంటాము కూరలలో. అన్నిటికీ పచ్చిమిరపకాయలే వాడుకుంటాం. ఓన్లీ నాన్ వెజ్ కూరలో మాత్రమే కారపొడి అయితే వేసుకుంటామండి. వెజ్ కూరలో అన్నిట్లలో పచ్చిమిర్చి అయితే వేసుకుంటాను. బెండకాయ కూరలో కంపల్సరీ పచ్చిమిర్చి వేస్తాను. పప్పుచారులో కూడా పచ్చిమిర్చి వేస్తాను. టీ తాగుకుంటూ అక్కడనే నిల్చొని అయితే కూర అయితే కంప్లీట్ చేశాను. అన్నీ ఫ్రై చేసుకున్నాను. ఫ్రై చేసుకొని పసుపు అయితే వేసుకున్నాను. పసుపు వేసుకొని బెండకాయ ముక్కలు అయితే వేసుకొని ఫ్రై చేసుకున్నానండి. ఫ్రై చేసుకొని అందులో చారు చింతపండు అయితే నానబెట్టుకున్నాను కదా, చింతపండు నానబెట్టుకున్న చింతపండును చారు తీసి అంటే ఒక టూ మినిట్స్ అయితే నూనెలో ఫ్రై అవ ఫ్రై అవనిచ్చాను బెండకాయ ముక్కలను. అంతలోపు అయితే చారు అయితే తీసి పెట్టుకున్నాను. బెండకాయ చారులకు కొత్త చింతపండు, నేనైతే చింతపండు అయితే ఒక సంవత్సరం పాటు స్టోర్ చేసుకుంటాను. అది ఎలా స్టోర్ చేసుకున్నాను అనేది షార్ట్ వీడియోలో చూపించాను, లాంగ్ వీడియోలలో చూపించాను. చింతపండు అయితే పిసికి అయితే పక్కకు పెట్టుకున్నాను. ఒక సాంగ్ కూడా వేసుకున్నానండి, చింతపండు వాడుకో పిసుక్కుంటూ ఒక సాంగ్ పాడాను.
వీడియో అయితే అది వాయిస్ ఓవర్ అయితే ఇద్దామనుకున్నాను కానీ కొంచెం డిస్టర్బెన్స్ బాగుందని వాయిస్ అయితే కట్ చేశాను. చింతపండు అయితే పిసికి పక్కకు పెట్టుకొని పిసికిన చింతపండుని అయితే అందులో అయితే వేసుకున్నాను. బెండకాయలలో వేసుకొని ఎగ్స్ ఉడికబెట్టిన ఎగ్స్ ఉన్నాయి చూడండి, వాటిని పొట్టు తీసి పెట్టుకున్నానని చెప్పాను కదా. ఆ ఎగ్స్ని అయితే అందులో వేసి మసిలా అంటే మనం మరిగే చారులో బెండకాయ చారులో ఎగ్స్ అయితే వేయాలి. బెండకాయ చారులోనే కాదండి, బొమ్మిడిల చారులో కూడా అలా ఎగ్స్ అయితే ఉడకబెట్టుకొని అందులో వేసుకుంటాను. ఆ చారు అనేది ఎగ్గుకు పట్టి టేస్ట్ అనేది బాగుంటుంది. మనం ఎగ్స్ ఉడకబెట్టుకునేటప్పుడు కూడా నేను అందులో అయితే ఉప్పు అయితే వేసి ఉడకబెట్టుకుంటాను. ఎగ్స్ అయితే ఉడక పొట్టు తీసి అందులో వేసుకున్నాను. చారులో అయితే కొంచెం వెల్లుల్లి దంచి వేసాను. పైనుంచి అయితే మెంతి జీలకర్ర పిండి అయితే వేసాను. బెండకాయ చారులో పప్పు చారులో అయితే జీలకర్ర ఒక పాలు, మెంతులు అంటే జీలకర్ర రెండు పాలు, మెంతులు అయితే ఒక పాలు వేయించుకొని పొడి చేసి పెట్టుకున్నాను. ఈ పొడి అయితే నేను మెంతి జీలకర్ర వాటర్ తాగిన ఆ మెంతులతో అయితే చేసి పెట్టుకున్నాను. ఒక కొంచెం అయితే కారపొడి వేసుకున్నాను. కారం తక్కువగా ఉంది, ఉప్పు కూడా తక్కువగా ఉంది కాబట్టి కొంచెం కారం, ఉప్పు, మెంతి జీలకర్ర పిండి అన్నీ వేసుకొని ఫ్లేమ్ అయితే హై ఫ్లేమ్లో పెట్టి అయితే మరిగించుకున్నాను. హై ఫ్లేమ్లో మరిగించుకున్న హై ఫ్లేమ్లో పెట్టి మరిగించుకున్న తర్వాత ఎల్లిపాయలు ఒక వెల్లుల్లి ఒక వెల్లిగడ్డ అయితే తీసుకొని పొట్టు తీసుకొని కచ్చాపచ్చాగా అయితే దంచుకొని లాస్ట్లో అయితే వేసుకోవాలి. సూపర్ టేస్ట్ ఉంటుంది. వెజ్ కూరలలో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే వేయను. ఓన్లీ నాన్ వెజ్ కూరలలో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను. వెజ్ కూరలో అయితే ప్రతిసారి ఒక ఎల్లిగడ్డ ఉన్న కొంచెం జీలకర్ర వేసి చిన్న రోట్లో దంచుకొని బంద్ చేసేటప్పుడు కూర మొత్తం అయిపోయినాక బంద్ చేసేటప్పుడు అయితే వేస్తాను. వేసి టేస్ట్ అయితే చూసుకున్నాను. కొంచెం ఉప్పు తక్కువగా ఉంది, కారం అయితే సరిపోయింది. ఉప్పు అయితే వేసుకున్నాను. ఉప్పు వేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నానండి. ఇలా ఉంటాయి నా పనులన్నీ. పొద్దున ఈ పనులన్నీ చేసుకొని అన్నం కూర అయిపోయాక మళ్ళీ బోళ్ళు తోమేసుకొని బట్టలన్నీ విండేసుకొని బట్టలు ఆరేసుకున్నాను. నా పని అయితే కంప్లీట్ అయిపోయిందండి. అవన్నీ అయితే చూపించలేదు, ఎండ ఎక్కువగా అయింది. అప్పటికే ఇంట్లో వంట చేసుకుంటూ ఉండేసరికి ఎండ ఎక్కువగా అయింది. అందుకని బోళ్ళు బట్టలు అన్నీ నీట్గా బోళ్ళు బెండకాయ చారు ఊడ్చి పెట్టుకున్నాను. అప్పటి వరకు అన్నం తినేసాము. మా అన్నం ఆ బోళ్ళన్నీ తోమేసుకున్నాను. నా పని అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడైతే ఇంట్లో పని కంప్లీట్, కిచెన్లో పని కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఇంకా నెక్స్ట్ పని మిషన్ కుట్టడం. బట్టలు కూడా పిండి ఆరేసుకున్నాను. సగం వరకు కూడా ఆరేసాయి ఆరినాయి అనుకుంటే అన్నం కూడా తినేసాను నేను. ఇప్పుడు బ్లౌజ్ అయితే బ్లౌజులు కుట్టడమే మిగిలింది. ఇప్పుడు మిషన్ కుట్టాలి. నిన్న పెండింగ్లో ఉన్న బ్లౌజులన్నీ ఇప్పుడు కుట్టాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, బాయ్ మరి.